హాయ్ అండి, ఐరన్ దోశ పెనం మీద దోశలు వేసుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. మనం ఎంత బాగా క్లీన్ చేసుకున్నా రోజు క్లీన్ చేయలేం కదా, రుద్ది రుద్ది చుట్టూ గారలాగా ఏర్పడిపోతుంది కదా. అది వేడి మీద ఉన్నప్పుడు గీకేస్తే పోతుంది, కానీ అంత వేడి మీద ఇలాగా గీకి అంతా క్లీన్ చేసుకునేది చేతగాని వాళ్ళకి, అంటే వేడి పట్టుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ పౌడర్ కొంచెం వేస్తే చాలు, కొద్దిగా హాట్ వాటర్ కానీ వేసేసామంటే చుట్టూ ఉండే గారంతా చక్కగా పోతుంది. ఆల్రెడీ ఇలాంటి వీడియో ఒకటైతే షేర్ చేస్తున్నా, అంటే కడాయి క్లీన్ చేసాను దాంతో నేను. ఇప్పుడైతే ఐరన్ పెనం క్లీన్ చేస్తున్నాను. మధ్యలో బాగుందండి, దోశలు బాగా వస్తాయి. చుట్టూ నూనె ఉంటుంది కదా, నూనె గారలాగా ఏర్పడిపోతుంది. చూడండి, ఈ పౌడర్ వేసి కొంచెం వాటర్ పోయంగానే ఇలాగా బుసబుస పొంగుతూ చక్కగా దానికి ఉండే గారంతా లేసి వచ్చేస్తుంది. మనమేం ఇంకా దాన్ని గీకక్కర్లేదు. ఏదైనా పాత టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో ఇలాగా రబ్ చేసేస్తే చాలు, చక్కగా అంతా మనకి గారబట్టిందంతా లేసి వచ్చేస్తుందండి, అసలు కొంచెం కూడా ఉండదు. అయితే ఇది నాన్ స్టిక్ పాన్స్కి అయితే వాడకూడదండి. అంటే నాన్ స్టిక్ పైన కోటింగ్ ఉంటుంది కదా, అది పోతుంది, అది హెల్త్కి మంచిది కాదంటారు కదా. ఇది ఐరన్ది కదా, ఏం కాదు. చుట్టూ గార ఉన్న దగ్గర ఆ పౌడర్ వేసేసి కొంచెం లైట్గా వేడి నీళ్ళు వేసేసి ఇలా బ్రష్తో కానీ రుద్దేశామంటే పైన ఉండే గారంతా ఇలాగ మనకి చెక్కులు చెక్కులుగా లేసిపోతుంది. తర్వాత మనం సోప్ వేసుకొని కడుక్కొని ఇంకా దోశలు వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ దోశలు వేసేటప్పుడు ఒక్కసారి ఆనియన్ కానీ రుద్దేశామంటే ఇంకా దోశలు అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి. ఇంతకీ నేనేం పౌడర్ వేసానో చెప్పలేదు కదా మీకు. మనకి ఏ చిల్లరంగట్లైనా ఈజీగా దొరుకుతుంది. బట్టలకి వేస్తారు కదండి, బట్టల సోడా అంటారు దాన్ని, కాస్టిక్ సోడా అని కూడా అంటారు కదా, ఆ పొడే. కాకపోతే నాకు అది పొడి విడిగా దొరకలేదు. విడిగా దొరికిన వాళ్ళు తెచ్చి చక్కగా వాడుకోవచ్చండి. మనకి పలుకులు పలుకులుగా ఉంటుంది అది. నాకు ఆ పలుకులు అనేవి దొరకలేదు కాబట్టి నేను ఇదిగోండి ఇలాగ మనకి షింకులు బ్లాక్ అయితే వేసే పౌడర్ ఉంటుంది కదా, అదేనండి ఇది. దాంట్లో వాడేది కూడా అదే, ఉప్పు ప్లస్ కాస్టిక్ సోడా రెండు కలిపి ఇలా ప్యాక్ చేసి అమ్ముతారు. సేమ్ మెటీరియల్ మనకు కాస్టిక్ సోడా కానీ దొరికితే అదే బట్టల సోడా, చక్కగా అది వాడేసుకోవచ్చు. నేను ఆల్రెడీ దీంతో అయితే కడాయి క్లీన్ చేసి చూపించాను, చాలా బాగా పోతుంది. కాకపోతే చేతుల మీద పడకుండా కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే సరిపోతుంది. చాలామంది ఇది కెమికల్ కదా, దీంతో క్లీన్ చేస్తే మనకి ఫుడ్లోకి వెళ్తుంది అంటారు. ఏం ఫుడ్లోకి ఏం వెళ్ళదండి, మనం క్లీన్ చేసేసి చక్కగా సబ్బేసి అంతా కడిగేస్తాం కదా, ఇంకేం ఉండదు దాని మీద. నేను ఆ వీడియో షేర్ చేసినప్పుడైతే చాలా మెసేజ్లు వచ్చాయి, ఇది కాస్టిక్ సోడా మనకి కడుపులోకి వెళ్తే ప్రమాదము ఇలాంటివన్నీ. కడుపులోకి ఏం వెళ్తాయండి, పైన పౌడర్ వేసి రుద్దేసి కడిగి మళ్ళీ సోప్ వేసేసి క్లీన్ చేసేసుకోవాలి. అదే కెమికల్ అయితే మనం వాడే ప్రోడక్ట్స్ అన్నీ కెమికలేనండి. సబ్బు వేసి రుద్దుతాం కదా, విమ్మని ఇలాంటివన్నీ, ఇవి కూడా కెమికల్సే కదా. ఏదైనా సరే మనం క్లీన్ చేసుకొని వాడుకుంటే ఏం ఇబ్బంది ఏం లేదు. ఇలా పెనమంతా రుద్దేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేసి తర్వాత వాటర్తో అయితే క్లీన్ చేశాను. నా దగ్గర పౌడర్ ఎక్కువ లేదు, అందుకే కొంచెమే క్లీన్ అయిందండి. అంటే హాఫ్ ప్యాకెటే ఉంది నా దగ్గర పౌడరు, అది వేసి క్లీన్ చేశాను, అంతా పోయింది, ఒక 70% పోయింది. ఇంకొంచెం తెచ్చి కానీ క్లీన్ చేసామంటే పూర్తిగా పోతుంది, కొత్త పెనం ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది.
వేడి మీద ఉన్నప్పుడు అట్లకాడతో కానీ చాకుతో కానీ గీకేసినా కూడా వస్తుంది, కానీ గీతలు పడుతుంది కదా. ఇలా అయితే నీట్గా గీతలు పడకుండా చక్కగా అంతా దానికి ఉండే గారంతా కూడా పోతుంది. మీకు ఎవరికన్నా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నేను ఇంట్లో ట్రై చేశాను, చాలా బాగా వర్క్ అయింది. మీరు కూడా ట్రై చేసి బాగా వస్తే కామెంట్ చేసి ఒక లైక్ మాత్రం వేయడం మర్చిపోకండి. చూడండి గారంతా ఎలా పెచ్చులు పెచ్చులుగా పోతుందో. ఇది ఇలాగే ఉంచుకొని మనం దోశలు వేసుకున్నా అది ఫుడ్లోకి వెళ్తుందండి, అది అంతకన్నా ఇంకా ప్రమాదము. చుట్టూ గార ఉంటే చిన్న చిన్న అట్లు వేసుకోవాలి. చక్కగా క్లీన్ చేసుకున్నామంటే పెద్ద పెద్ద అట్లు వేసుకోవచ్చు. ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే నచ్చితే ఒక లైక్ వేయడం మర్చిపోకండి. Thank you.